హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. ఒక్కొక్కసారి కళ్ళు బాగా దురదగా మంటగాను ఉంటాయి. అలాంటప్పుడు కరక్కాయ పగలకొట్టి ఆ పైపెచ్చుల్ని ఒక గ్లాస్ నీటిలో వేసి బాగా కాయండి. ఆ కాచిన నీటిని చల్లారిన తరువాత ఫిల్టర్ చేసి ఆ నీటితో కళ్ళను కడుక్కున్నట్లయితే కళ్ళ దురదలు మంటలు తగ్గుతాయి. అవసరమైన వారు ట్రై చేసి చూడండి, మార్పు మీరే గమనిస్తారు. హాయ్ అండి.